జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ ఈ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ నెల వృషభ రాశి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్పబోతున్నాను. వృషభ రాశి యొక్క ఫలితాలు: కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 4 పాదములు మరియు మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాలు ఈ వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశి వారు ఇప్పటి వరకు కూడా చాలా ఆనందోత్సాహాలతో ఉన్నప్పటికీ ఒక నెల రోజుల పాటు గురుడు మిథునంలోంచి కర్కాటకంలోకి వెళ్ళడం వలన ఒక నెల రోజులు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి కొద్దిగా కలిగింది. అది రేపు ఈ డిసెంబర్ 6వ తారీఖుతో అది పూర్తవుతోంది కాబట్టి డిసెంబర్ 6 తర్వాత మళ్ళీ మీకు చాలా చక్కగా ఉంటుంది వృషభ రాశి వారు. అయితే సప్తమ స్థానంలో గోచారంలో ప్రస్తుతానికి కుజుడు, శుక్రుడు, రవి ఉన్నారు. అందువల్ల కొద్దిగా అనుకోని సంఘటనలు, అనుకోని పనులు చేయవలసి వస్తుంది. కొద్దిగా ఆర్థికంగా ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది కాబట్టి, అలాగే కళత్ర స్థానంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేయించుకోవడం అనేది చాలా ఇబ్బంది. అలాగే ఇప్పుడు కొత్తగా ఇల్లు శంకుస్థాపనలు చేసి కట్టుకునే వారికి పనులు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ఆటంకాలు లేకుండా ఉండడానికి దానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ముఖ్యము. మీరు ఈ డిసెంబర్ నెల అంతా కూడా ప్రత్యేకంగా వచ్చేటువంటి పౌర్ణమి 4వ తారీఖు, డిసెంబర్ 4వ తారీఖు దత్త జయంతి వస్తోంది, దత్త పూర్ణిమ. అందరూ కూడా ఈ వృషభ రాశి జాతకులందరూ ప్రత్యేకంగా ఈ దత్తాత్రేయ అష్టకం చదువుకొని దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వీలైన మటుకు దత్తాత్రేయునికి అభిషేక కార్యక్రమాలు చేయించుకుంటే మీకు ఈ డిసెంబరు నెలలో రాబోయేటువంటి ఎలాంటి ఇబ్బందులైనప్పటికీ కూడా ఆ దత్తుడి యొక్క అనుగ్రహం వలన మీకు అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. ప్రత్యేకంగా చదువుకునే పిల్లలు, ఈ వృషభ రాశి కలిగిన వాళ్ళు మీరు ప్రత్యేక శ్రద్ధ చదువు మీద చూపించవలసి వస్తుంది. మీకు చాలా పీక్ టైము, ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేటువంటి సమయం. ఈ వృషభ రాశికి ప్రత్యేకంగా ఈ అతిచారంలో ముందుకు వెళ్ళినటువంటి బృహస్పతి మళ్ళీ తన స్వక్షేత్రానికి రావడానికి వచ్చేటువంటి సమయం. ఇలాంటి డిస్టర్బెన్స్ సమయంలో పిల్లలు చాలా జాగ్రత్తగా చదువుకొని కాన్సన్ట్రేషన్గా చదువు మీద దృష్టి పెడితేనే మీరు చక్కగా మంచి మార్కులతోటి తప్పకుండా అందరూ కూడా పాస్ అవుతారు. అందుకని మీరు దానికోసం చాలా కృషి చేయవలసి ఉంటుంది. మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా ఈ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం పొందడానికి ప్రత్యేకంగా దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ సూచన చేస్తున్నాను నేను. అందువల్ల ఈ వృషభ రాశి జాతకులు వ్యాపారం లేకపోతే వ్యవసాయం లేకపోతే క్రీడారంగానికి సంబంధించి కానీ మీరందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒడిదుడుకులు ఏమీ లేకుండా ఈ నెలంతా కూడా మీకు సాగిపోవాలి అంటే తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు దత్తాత్రేయుణ్ణి కూడా ఉపాసన చేసి పూజలు చేసుకొని అభిషేకాలు చేసుకొని వారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. అలాగే వృషభ రాశి వారు తప్పనిసరిగా గోసేవ చేసుకోవాలి. ఎందుకంటే మానసికమైనటువంటి అశాంతితోటి కొంతమంది కొన్ని రకాలైనటువంటి మానసిక వేదనకి గురయ్యేటువంటి వాళ్ళు, అలాగే బలహీనమైన మనస్తత్వం కలిగి ఆత్మహత్యలు చేసుకోవాలనుకునే వాళ్ళు చాలామందికి ఈ యొక్క గోసేవ చేయడం, గోశాలకు వెళ్ళడం, ఆవులు సంచరించే చోట ఉండడం వల్ల అలాంటి మానసికమైనటువంటి వ్యాధులన్నీ పోయి మనసు దృఢత్వం పెరిగి భగవంతుని యొక్క కృపాకటాక్షలు కలిగి మీ అందరూ ఆనందంగా ఉంటారు. జై శ్రీమన్నారాయణ.